ఫ్రెండ్స్, మనం ప్రతి ఒక్కళ్ళం ఇంటి నుంచి బయటకు వెళ్తూ ఉంటాం. ఇంటి నుంచి బయటకు వెళ్ళాము అంటే మనం సేఫ్గా తిరిగి రావాలి. సేఫ్గా అంటే మనం పాత రోజుల్లో ఒక దీవెన ఉండేది, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, క్షేమంగా వెళ్ళండి లాభంగా రండి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అలాంటి ఒక సామెత నిజం అవ్వాలి, లేదా అలాంటి ఒక దీవెన నిజం అవ్వాలి అంటే మనం చేయవలసింది ఏంటి అంటే, ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఐదు పనులు అయితే చెప్పుకోవాలి. అయితే మనం చాలా సందర్భాల్లో ఉద్యోగానికి కానీ, వ్యాపార నిమిత్తం కానీ, లేకపోతే ఏదైనా ఒక చిన్న పనికో పెద్ద పనికో లేదా సరదాగానో బయటకు వెళ్తుంటాం. కానీ కొంతమందికి ఊహించని ధన నష్టం ఏర్పడుతుంటుంది, బండికి ఏదో దెబ్బలు తగులుతుంటాయి, పిల్లలకి అనారోగ్యం చేస్తుంది, దిష్టి తగులుతుంది, ఆ లేదా ఆర్థికంగా నష్టపోతూ ఉంటాము, ఏదో మానసిక చికాకులు ఏర్పడుతుంటాయి. ఇవన్నీ కూడా ఒక మనిషిని కృంగదీసేస్తుంటాయి. అయితే అలా జరగకుండా చాలా చక్కగా ఆ మనం ఎంత ఆనందంగా బయటకు వెళ్ళామో అంతకన్నా గొప్ప ఆనందంగా తిరిగి ఇంటికి రావాలి అంటే ఇప్పుడు మనం వీడియోలో చూపించిపోయే ఐదు పనుల్లో ఏ పని చేసినా కూడా సక్సెస్ఫుల్గా, హ్యాపీగా, ఆనందంగా తిరిగి వస్తారు. ఒకవేళ అంటే గతంలో కనుక చూసుకున్నట్టయితే ఎన్నో సందర్భాలలో చక్కగా వెళ్ళిన మనిషి ఏ ప్రమాదమో జరిగి మనం ఊహించకూడనివి, అసలు మన మన జీవితంలో జరగకూడని కొన్ని ప్రమాదాలతో ఇంటికి తిరిగి వస్తారు. అది చాలా చాలా తప్పు. అంటే తప్పంటే భయం భరించలేని విషయం. అందుకనే అటువంటి అపమృత్యు దోషాలు పోవాలన్నా, ఆకస్మిక ప్రమాదాలు పోవాలన్నా చక్కగా మనశ్శాంతిగా ధనంతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో నవ్వుతూ ఇంటికి తిరిగి రావాలి అంటే మనం బయటికి కాలు అడుగు పెట్టేటప్పుడు చేయవలసింది ఏంటి అంటే, మన భార్య చేత కానీ, అంటే మీ భార్య చేత కానీ, మీ తల్లి చేత కానీ, ఇంట్లో ఆడపడుచు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత కానీ, లేకపోతే ఎవరైనా సరే ఇంట్లో ఉంటారు కదా ఆడవాళ్ళు, వాళ్ళ చేత స్వీట్ నోట్లో తినిపించుకోవాలి. చిన్న ముక్కైనా పర్వాలేదు, స్వీట్ నోట్లో తినిపించుకోవాలి. లేదు స్వీట్ లేదు అనుకుంటే చక్కగా పెరుగులో కొద్దిగా పంచదార కానీ బెల్లం కానీ వేసుకుని ఒక్క స్పూన్ అంటే నోరు తీపి చేసుకుని బయట అడుగు పెడితే దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా గ్రహ దోషాలు తొలగిపోతాయి అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. ఈ పరిహారం పాటించిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ అపమృత్యు దోషం వెనక పడ్డం కానీ, ఆకస్మిక ప్రమాదాలకి గురవ్వడం కానీ జరగలేదన్నమాట. ఇక రెండవది, బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా మన పెద్దవాళ్ళు అంటే చనిపోయిన మన నాన్నగారు కానీ, లేదా తాతగారు కానీ, అమ్మమ్మ గారు కానీ, ఎవరో ఒకరు మన పెద్దవాళ్ళు స్వర్గస్థులై ఉంటారు కదా, వాళ్ళ ఫోటోను ఒక్కసారి దండం పెట్టుకోవాలి. ఎందుకంటే పితృదోష పితృదోషాలు కనుక ఉన్నట్టయితే ఏ పని సక్సెస్ కాదనమాట. అందుకని ఒక్కసారి మనం నమస్కారం చేసుకుంటే మనం ఏమో తెలియక చేసామో, తెలిసి చేసామో, తప్పులు చేసే ఉంటాం కదా. సో అలాగ దండం పెట్టుకుంటే చాలా మంచిది.
అలా అలా దాంతో పాటుగా దేవుడికి కూడా అంటే మన ఇష్ట దైవం ముఖ్యంగా చాలామంది వినాయకుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. మన తలుపు కింద వినాయకుడు ఉంటాడు, తలుపు మీద ఉంటాడు, ఇంటికి రాగానే వినాయకుడు ఉంటాడు. వినాయకుడికి కూడా చక్కగా ఒక నమస్కారం చేసుకుని వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేర్వ సర్వకార్యేషు సర్వదా నమస్కారం పెట్టి అడుగు బయట పెడితే విఘ్నాలు తొలగిపోతాయండి. చాలా చక్కగా ఇంటికి మీరు నవ్వుతూ తిరిగి వస్తారు. కుటుంబం అంతా చల్లగా ఉంటుందన్నమాట. అయితే ఇక ఇవన్నీ కాదు, ఇంకా మన దగ్గర ఈ అవకాశం కూడా లేదు, కానీ వెళ్ళేటప్పుడు మంచి భావనతో వెళ్ళాలి అనుకున్నట్టయితే ఆహ్, ఆహ్, ఈ ముఖ్యంగా మనకి ఆర్థిక పరంగా మనకి ఇబ్బందులు తొలగిపోవాలి, లేదంటే మానసికంగా చికాకులు తొలగిపోవాలి అనుకుంటే మనం వెళ్ళే ముందు ఆహ్, అంటే మనకిప్పుడు ఉ- ఉదాహరణకి మనం ఏదన్నా వ్యాపార నిమిత్తం ఒక మాట మాట్లాడుకుంటున్నాం అనుకోండి, అప్పుడు లక్ష్మీ గవ్వలని ఉంటాయి. అవి అమ్మవారి దగ్గర పెట్టుకుని అవి మన పర్సులో పెట్టుకుని పోయి అడుగు బయట పెడితే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇవన్నీ కాదండి, మా వల్ల కాదు, మేము ఇవన్నీ చెయ్యలేము అనుకుంటే అప్పుడు మీ వాళ్ళతో అంటే మీరు కుటుంబంతో ఉంటారు కదా, మీ నాన్నగారు, అమ్మగారు, భార్య, చెల్లి, తమ్ముడు, అన్న ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మనస్ఫూర్తిగా ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వమనండి. ఆ మంచినీళ్ళు చక్కగా కూర్చుని ఆ మంచినీళ్ళు తాగి ఆ మంచినీళ్ళ గ్లాస్ ఇచ్చి నేను వెళ్ళి వస్తాను అని చెప్పి బయలుదేరండి. చాలా మంచి జరుగుతుంది. ఎందుకనంటే మన వాళ్ళు ఇచ్చే పాజిటివ్ వైబ్రేషన్ మనకి ఆ నీటిలో ఉండి ఆ నీటిని మనం తాగటం వల్ల అదృష్టం మన వెనకాలే వస్తుందంటుంటారు. ఇది మంచి- వినటానికి చాలా సింపుల్గా చిన్నగా ఇవేంటి అనుకుంటారు, కానీ ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తాయన్నమాట. తప్పకుండా వీటిలో ఏదైనా ఒకటి పాటించి పాటించినట్టయితే చాలా మంచి జరుగుతుంది.